కొత్త రేషన్ కార్డులు అర్హులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగా క్యాంపు కార్యాలయంలో మల్కాజిగిరి నియోజకవర్గ పరిధిలోని రేషన్ డీలర్లతో రాష్ట్రంలోనే మొదటిసారి రేషన్ డీలర్లతో సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు. నియోజకవర్గ పరిధిలోని రేషన్ డీలర్లతో సమావేశంలో ప్రజలకు మరియు రేషన్ డీలర్లకు ఉన్న సమస్యలపై చాలా అంశాలు చర్చకు వచ్చాయి. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గతంలో 3 నెలల రేషన్ తీసుకోకుంటే కార్డులను తీసేశారని, వాటిని పునరుద్ధరించాలని, తెల్ల రేషన్ కార్డు లేకపోవడంతో ప్రభుత్వం నుండి వస్తున్న పథకాలను పొందలేక నిజమైన అర్హులు ఇబ్బంది పడుతున్నారని, అంత్యోదయ కార్డును దివ్యాంగులకు, విడోస్కు, హెచ్ఐవి పేషెంట్లకు, డయాలసిస్ పేషెంట్లకు, కుష్ఠవ్యాధి గ్రస్తులకు వర్తింపజేయాలని, రేషన్ కార్డు జారీ తర్వాత పుట్టిన పిల్లల పేర్లు రేషన్ కార్డులో చేర్చడం, పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్లిన ఆడపిల్లల పేర్లను తొలగించి అదేవిధంగా కుటుంబంలోకి కొత్తగా వచ్చిన వారి పేర్లను చేర్చి చనిపోయిన వారి పేర్లను తొలగించాలని, ఇలా ఎప్పటికప్పుడు పేర్లను తొలగిస్తూ అవసరమైన వారి పేర్లను చేర్చితే అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం ప్రభుత్వానికి కూడా సులభంగా ఉంటుందని, రేషన్ కార్డు జారీలో పారదర్శకత అధికారులు వ్యవహరించాలని అన్నారు. అదేవిధంగా రేషన్ డీలర్లు ఎదుర్కొంటున్న సమస్యలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా రేషన్ డీలర్లకు నెలకు 5,000 రూపాయలను ఇవ్వాలని, రేషన్ డీలర్లకు ఇచ్చే కమిషన్ పెంచాలని, గోడౌన్లలో నుండి సరైన తూకంతో బియ్యం సంచులను డీలర్లకు అందజేయాలని, డ్యామేజ్ లేకుండా సరఫరా చేయాలని అధికారులను కోరారు. రేషన్ డీలర్లకు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే సదుపాయాలను వర్తింపజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో assistant civil supply officer Balaraju, ration dealer association president Uppala Santosh Kumar, Balareddy, Chakradhar, Ramesh Singh, Shivakumar, Karunanidhi, Venkata హరితో పాటు కార్పొరేటర్లు విజయశాంతి, శ్రీనివాస్ రెడ్డి, మేకల సునీత యాదవ్, మాజీ కార్పొరేటర్ నిరుగొండ జగదీష్ గౌడ్, సీనియర్ నాయకులు జీకే హనుమంతరావు, కరంచంద్, డోలి రమేష్, మేకల రాము యాదవ్, మధుసూదన్ ఢిల్లీ, పరమేష్ రెడ్డి, మల్లేష్ గౌడ్, భాగ్యానందరావు, వంశీ ముదిరాజ్, సాయి గౌడ్ పాల్గొన్నారు.
కొత్త రేషన్ కార్డులు అర్హులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగా క్యాంపు కార్యాలయంలో మల్కాజిగిరి నియోజకవర్గ పరిధిలోని రేషన్ డీలర్లతో రాష్ట్రంలోనే మొదటిసారి రేషన్ డీలర్లతో సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు. నియోజకవర్గ పరిధిలోని రేషన్ డీలర్లతో సమావేశంలో ప్రజలకు మరియు రేషన్ డీలర్లకు ఉన్న సమస్యలపై చాలా అంశాలు చర్చకు వచ్చాయి. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గతంలో 3 నెలల రేషన్ తీసుకోకుంటే కార్డులను తీసేశారని, వాటిని పునరుద్ధరించాలని, తెల్ల రేషన్ కార్డు లేకపోవడంతో ప్రభుత్వం నుండి వస్తున్న పథకాలను పొందలేక నిజమైన అర్హులు ఇబ్బంది పడుతున్నారని, అంత్యోదయ కార్డును దివ్యాంగులకు, విడోస్కు, హెచ్ఐవి పేషెంట్లకు, డయాలసిస్ పేషెంట్లకు, కుష్ఠవ్యాధి గ్రస్తులకు వర్తింపజేయాలని, రేషన్ కార్డు జారీ తర్వాత పుట్టిన పిల్లల పేర్లు రేషన్ కార్డులో చేర్చడం, పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్లిన ఆడపిల్లల పేర్లను తొలగించి అదేవిధంగా కుటుంబంలోకి కొత్తగా వచ్చిన వారి పేర్లను చేర్చి చనిపోయిన వారి పేర్లను తొలగించాలని, ఇలా ఎప్పటికప్పుడు పేర్లను తొలగిస్తూ అవసరమైన వారి పేర్లను చేర్చితే అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం ప్రభుత్వానికి కూడా సులభంగా ఉంటుందని, రేషన్ కార్డు జారీలో పారదర్శకత అధికారులు వ్యవహరించాలని అన్నారు. అదేవిధంగా రేషన్ డీలర్లు ఎదుర్కొంటున్న సమస్యలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా రేషన్ డీలర్లకు నెలకు 5,000 రూపాయలను ఇవ్వాలని, రేషన్ డీలర్లకు ఇచ్చే కమిషన్ పెంచాలని, గోడౌన్లలో నుండి సరైన తూకంతో బియ్యం సంచులను డీలర్లకు అందజేయాలని, డ్యామేజ్ లేకుండా సరఫరా చేయాలని అధికారులను కోరారు. రేషన్ డీలర్లకు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే సదుపాయాలను వర్తింపజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో assistant civil supply officer Balaraju, ration dealer association president Uppala Santosh Kumar, Balareddy, Chakradhar, Ramesh Singh, Shivakumar, Karunanidhi, Venkata హరితో పాటు కార్పొరేటర్లు విజయశాంతి, శ్రీనివాస్ రెడ్డి, మేకల సునీత యాదవ్, మాజీ కార్పొరేటర్ నిరుగొండ జగదీష్ గౌడ్, సీనియర్ నాయకులు జీకే హనుమంతరావు, కరంచంద్, డోలి రమేష్, మేకల రాము యాదవ్, మధుసూదన్ ఢిల్లీ, పరమేష్ రెడ్డి, మల్లేష్ గౌడ్, భాగ్యానందరావు, వంశీ ముదిరాజ్, సాయి గౌడ్ పాల్గొన్నారు.